Hi friends, welcome to kasulasankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, నేను ప్రజెంట్ జీ తెలుగులో ప్రసారం అయ్యే ప్రేమ ఎంత మధురం సీరియల్లో చిన్న క్యారెక్టర్ చేస్తున్నాను. ఆ క్యారెక్టర్ నిమిత్తం ప్రజెంట్ షూట్లో ఉన్నాను. ఇక్కడ నుంచి మీకు వీడియో చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇకపోతే మన డబుల్ ఇస్మార్ట్ ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. ట్రైలర్ కాసేపు బాగుంది అనిపిస్తుంది, కాసేపు రొటీన్గా అనిపిస్తుంది. I think నాకెందుకో ఈ ఇస్మార్ట్ శంకర్ ఫస్ట్ పార్ట్నే కాపీ చేసి పేస్ట్ చేసినట్టుగా నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. దాంట్లో ఫస్ట్ పార్ట్లో తీసుకుంటే స్టార్టింగ్ అతను ఇంట్రడక్షన్ కానీ, అండ్ క్లైమాక్స్లో ఆ పొట్టేలు నాది అని చెప్పి ఒక డైలాగ్ చెప్తాడు, ఆ క్లైమాక్స్ కానీ రెండు ఇంచుమించు నాకు ఫస్ట్ పార్ట్ ఈ పార్ట్ ఒకేలా కనిపించింది, కాపీ పేస్ట్ లాగా కనిపించింది. అండ్ మెయిన్ మనకి ఇస్మార్ట్ శంకర్ కాన్సెప్ట్ ఒక బ్రెయిన్ నుంచి ఇంకో బ్రెయిన్ ట్రాన్స్ఫర్ చేయడం, దీన్ని కొంచెం కొత్తగా తీసినట్టు ఉంది. అంటే హీరో బ్రెయిన్ విలన్కి, విలన్ బ్రెయిన్కి హీరోకి అడ్జస్ట్ చేసినట్టు చూపిస్తున్నారు. బట్ ఇలాంటి concept already English movie, Hollywood movie Face Off అని ఒక మూవీ వచ్చింది. దాంట్లో కూడా సేమ్ కాన్సెప్ట్. హీరో బాడీలో విలన్ ఉంటాడు, విలన్ బాడీలో హీరో చేంజ్ అవుతారు, కథ అలా సాగుతుంది. తెలుగులో కూడా I think ఈ సినిమా ఒకటి వచ్చింది, కృష్ణ గారిది, మానవుడు దానవుడు. ఎస్, మానవుడు దానవుడు అని ఒక మూవీ వచ్చింది. ఆ మూవీ కూడా సేమ్ ఇదే కాన్సెప్ట్లో ఉంటుంది. సేమ్ ఇప్పుడు ఈ మూవీ ట్రైలర్ చూసినా నాకు అలాగే అనిపిస్తుంది. విలన్ కాసేపు హీరోగా మారడం, హీరో విలన్గా మారడం, మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య జరిగే గొడవ, ఈ విధంగా కథ సాగుతుంది. మరి మూవీ ఎలా ఉంటుందో ఇకపై చూడాలి. బట్ పూరి జగన్నాథ్ గారి గురించి మనకు పూర్తిగా తెలిసిందే. ఆయన కథ ఎలా ఉన్నా కానీ కథనం చాలా బాగా తీసుకెళ్తాడు. ఆ పంచ్ డైలాగులు కానీ ఆ తీసుకెళ్లే విధానం కానీ చాలా బాగుంటుంది. మరి సినిమా రిలీజ్ అయినాక ఎలా ఉంటుందో చూడాలి. అండ్ ట్రైలర్ అయితే ఓవరాల్గా అయితే not bad, యావరేజ్గా ఉంది, చూడొచ్చు. అది ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.
Please do subscribe kasulasankar and don't forget to like, comment and share. Thank you.